ఎక్కడో ఒక మహానుభావుడు నిజంగా 16 ఫలాల నోము చేయిద్దామని చెప్పి భార్యకి అదేదో అమ్మవారి ఊరు నూకాలమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం వెడుతుంటాను నేను. ఆ కాండ్రకోట నుంచి పెద్ద పెద్ద పనసపళ్ళు ఒంటెద్దు బండిలో వేసి తెచ్చుకుని తన భార్యతో 16 ఫలాల నోము చేయిద్దామనుకుని సంకల్పం చేయగానే, అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను, ఒక ఆవిడంది, అయ్యో బయట బ్రాహ్మణుల్ని పిలిచి ఇచ్చేయకయ్యా, మనకి తెలుసున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి దానం చేసేస్తే అతను పాపం అంత డబ్బున్నవాడేం కాదు, మేము 11 16 రూపాయలు ఇచ్చి పండుకో రూపాయికి ఆవిడ కొనేసుకుంటుంది. 16 రూపాయలకి మా కోడలు కొనుక్కుంటుంది, కొనుక్కుని మా కోడలు చేసేసుకుంటుంది 16 ఫలాల్లోమో. ఈ కోడలు దానం చేసేసాక 16 రూపాయలు ఇచ్చి మళ్ళీ ఆయన అవుతాయి. అప్పుడు మా చిన్న కోడలు 16 రూపాయలు ఇచ్చి పుచ్చుకుని మళ్ళీ చేసేసుకుంటుంది. ఇలా 16 రూపాయలు ఇచ్చి 350 మంది చేసేస్తారు. వెర్రాడెవడు? మొదట కొనుక్కు తెచ్చినవాడు ఎవడే. ఎంత చిత్రం, 10 రూపాయలకి బేరం ఆడుకున్న ఆటో ఎక్కాక కనపడ్డ సర్వీస్ టికెట్లు అన్ని 3 రూపాయలకి ఎక్కి కూర్చున్నట్టు. 10 రూపాయలు ఇచ్చేవాడు మూట ఎక్కిన వాడు వాడే, మిగిలిన వాళ్ళందరూ 3 రూపాయలకి ఎన్ని రూట్లు ఎక్కేస్తారు. అలా ఇది అయ్యో మనం ఒక నోము చేస్తున్నాం, ఇలా చెయ్యొచ్చా, దీనికి ఫలితం ఉంటుందా, వాడెవడో తెచ్చి దానం చేయడం ఏమిటి, మనమేమో 16 రూపాయలు ఇచ్చి కొనేసుకుని మళ్ళీ దానం ఎందుకు ఈ మోసం, ఎందుకు ఈ టక్కరతనం, ఎందుకు ఈ వక్ర తెలివితేటలు, ఈశ్వరుడు ఇచ్చినప్పుడు చేద్దాం మనం దానం అని అనలేడు. ఎంత ప్రణాళికలో దిక్కుమాలిన నోముల దగ్గర కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. గోదానం అంటాడు, దశదానాలు చేస్తున్నాం అంటే దశదానాలు చేస్తున్నాం అంటే, పోనీ దశదానాల్లో గోవు ఎదురా గోవు అన్నారు అనుకోండి, గోవు ఏంటంటే 11 రూపాయలు, 11 రూపాయలకి ఆవు తోకలో ఈ వెంట్రుక పట్టరా రాదు. కానీ వీడు 11 రూపాయలతో ఆవును దానం చేస్తాట, వీడికి 1 కోటి రూపాయలు ఇచ్చిన నాన్నగారు ఆవు తోకట్టుకుని వైతరిని దాటేట. ఎవరు నమ్మమన్నాడు ఈ కొడుకుని, ఉన్నప్పుడు చేసుకోక గోదానం హాయిగాను, చేసుకోకపోతే ఇదిగో ఇలాగే ఉంటాయి ఈ వెర్రి తెలివితేటలు. అక్కడి నుంచి బయలుదేరే సత్రాజిత్తు దగ్గర కూడా ఈ ప్రణాళిక ఎక్కడో ఉంది. ఈ మాట కృష్ణుడు బయటెట్టాడు ఒక స్థితిలో. కాబట్టి ఏమైంది అంటే తను చేసుకున్నది ఏదో తనకి దక్కుతుంది, ఆ తర్వాత ఎవడో చేస్తాడనుకున్నది వాడు చేశాడో చేయలేదో ఎవడికి తెలుసు. కాబట్టి అందుకని మణిని పిల్లని కూడా ఇచ్చేస్తాను అన్నాడు. అని ఆయన దగ్గరికి వెళ్ళి కృష్ణ పరమాత్మకి ఒక మాట చెప్పాడు. మణిని కూతునిచ్చి మాధవు పదముల పట్టుకొంటి నేని బ్రతుకు కలదు, సంతసించునతుడు సదపాయమగునిది సత్యమితర వృత్తి చక్కబడదు. ఆయన కాళ్ళు పట్టుకుని కన్యాదానం స్వీకరించవయ్యా, మణిదానం స్వీకరించవయ్యా అని నేను గట్టిగా కాళ్ళు అట్టుకుంటే తప్పకుండా ఒప్పుకుంటాడు. కన్యాదానం చేస్తూ ఈ మణి కూడా ఇచ్చేస్తాడు. అల్లుడు కదా పుచ్చేసుకుంటాడు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వెర్రి ఉంటుంది. మేమేమిచ్చినా పుచ్చుకుంటాడు అల్లుడు అనుకుంటాడు. అల్లుడికి చాలా సంస్కృతి సంప్రదాయం ఉన్నవాడు, అలా పుచ్చుకునే వెర్రేడేం కాడు వాడని తెలియదు వాళ్ళకి. తెలియక దేనికోసం అర్రులు చచ్చేవాడు అల్లుడు అనుకుంటుంటారు. కాబట్టి ఆ వచ్చినటువంటి వాడికి శమంతకమణిని కూడా ఇస్తే పుచ్చేసుకుంటాడు అనుకున్నాడు ఆయన. ఆయన పరమాత్మ, ఆయనకి అలా ఈయన బుద్ధి ఆయన కనిపెట్టగలడని తెలుసుకోలేకపోతున్నాడు సత్రాజిత్ ఇంకా. కాబట్టి ఏం చేశాడు? మనపూర్వకంగా ఇచ్చినదైతే ఎందుకు పుచ్చుకోడండి? సత్యభామని పుచ్చుకున్నవాడు శమంతకమణిని పుచ్చుకోడు. ఆయన అన్నాడు, తీరా కన్యాదానం చేసేటప్పుడు కాళ్ళు కడిగించుకుని పిల్ల మెళ్ళలో తాళి కట్టేశాక పెద్ద పెట్టోటి తీసి పట్టుకొచ్చి అల్లుడు గారు పుచ్చుకోండి అన్నాడు. నీ ఆలోచన నాకు తెలుసు అనుకుని కృష్ణుడు అన్నాడు, మణి ఇచ్చినాడు వాసరమణి నీకును మాకు కలవు మణులు, కుమారీమణి చాలునంచు కృష్ణుడు మణి సత్రాజిత్తునకు మరలగనిచ్చెన్. ఆయన అన్నాడు, మణులు నీకు ఉన్నాయి మాకు ఉన్నాయి, ఇంతకు ముందోసారి అడిగాను నువ్వు చెప్పావు చాలే అనుకుని మనసులో, ఇప్పుడు నువ్వు పట్టుకొచ్చి మాకు ఇస్తానన్నమణి కన్యామణి, ఆమెని స్వీకరించాం, ఇలాంటి మణులు మీకు ఉన్నాయి మాకు ఉన్నాయి, మాకు అక్కర్లేదండి, మణి మీరు ఉంచుకోండి అని ఇచ్చేసాడు. ఇప్పుడు నేరకపోయి పుచ్చుకుని ఒక్కసారి ఇవ్వనందుకు ఎంత బరువు అయి కూర్చుందో చూడండి. అది ఇక్కడ శుద్ధితో లేనప్పుడు మళ్ళీ వెంటబడ్డా ఈశ్వరుడు పుచ్చుకోవట్లేదు. ఇక్కడ శుద్ధితో ఒక తృణం ఇలా ఇస్తే.